సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనకైతే కామెంట్ అయితే వచ్చిందనమాట. బ్రో మీరు కువైట్ వెళ్ళడానికి ఎన్ని మంత్స్ టైం పట్టింది, అండ్ మెడికల్కి ఎన్ని రోజులు టైం పట్టింది, అండ్ పీసీసీకి ఎన్ని రోజులు టైం పట్టింది, అండ్ స్టాంపింగ్కి ఎన్ని రోజులు టైం పట్టింది అని చెప్పేసి మనకైతే కామెంట్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు మీ క్వాలిఫికేషన్ ఏంటి వెళ్ళడానికి అని చెప్పేసి కూడా ఒక కామెంట్ అయితే వచ్చింది. నేను ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను, నా గురించి, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి అయితే మీకైతే ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. అండ్ ఈ వీడియో కడ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ మాత్రం చేయొద్దు. అండ్ ఫస్ట్ నాకు వీసా వచ్చిన వెంటనే నేనైతే ఒక ఏజెంట్ని అయితే చూసుకోవడం జరిగిందనమాట. ఆయన చూసుకున్న తర్వాత, సో నేను ఆయన చూసుకున్న తర్వాత మెడికల్కి అయితే అప్లై చేశారు. మెడికల్కి అప్లై చేసిన 10 రోజులకు నాకు మెడికల్ అయితే వచ్చింది. అది చెన్నైకి అప్లై చేశారు. సో చెన్నైకి ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. అండ్ చెన్నైకి అయితే అప్లై చేశారు. చెన్నైకి వెళ్ళిన ఫస్ట్ అటెంప్ట్లో నాకు and scanning and blood test తేడా వచ్చిందనమాట. సరే తర్వాత ఒక 10 డేస్కి రమ్మని చెప్పి రాసిచ్చారనమాట. సో వాళ్ళు మనం వెళ్ళిన వెంటనే 5000 కడతాం కాబట్టి టూ టైమ్స్ చూస్తారంట వాళ్ళు 5000లో. అండ్ నాకు 10 డేస్కి మళ్ళీ రాసిచ్చారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ 10 డేస్కి వెళ్ళి మెడికల్కి వెళ్ళిన తర్వాత నాకైతే ఫిట్ అయిపోయింది. ఫిట్ అయిన వెంటనే మనకైతే మెడికల్ రిపోర్ట్స్ అయితే ఇవ్వరు, ఎందుకంటే సెకండ్ డే అయితే రిపోర్ట్స్ అయితే ఇస్తారు. సో మేము అక్కడ ఉండలేక వచ్చేసి నాకు ఎవరైతే ఏజెంట్ ఉన్నారో ఆయన కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళారనమాట. సో అది తీసుకున్న తర్వాత మనకి PCC అంటే పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది కదా, సో పోలీస్ ఎంక్వైరీ విత్ ఇన్ నాకు 1 వీక్లోనే వచ్చేసింది. సో 1 వీక్లో వచ్చిన తర్వాత నేను ఎంక్వైరీకి కాల్ చేశారు, ఇలా మీది ఎంక్వైరీ వచ్చిందని చెప్పేసి వెళ్ళాను. నా రిపోర్ట్స్ తీసుకుని వెళ్ళాను అండ్ చెక్ చేశారు. అండ్ మీది ఒక క్లియరెన్స్ అనేది ఉంది అండ్ Stamping వేసి నా క్లియరెన్స్ సర్టిఫికేట్ అని ఇచ్చేశారు. తర్వాత లాస్ట్గా Stamping మెయిన్ ప్రాసెస్ కాబట్టి Stamping నాకు దాదాపు 20 రోజులు అయితే టైం పట్టిందనమాట. నాకు స్టాంపింగ్కే లేట్ అయింది. సో 20 రోజులు అయితే టైం పట్టింది. Stamping అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అది మనకి ముంబై అటు సైడ్ వెళ్తాయి కాబట్టి సో అక్కడి నుంచి రావడానికి అయితే 20 రోజులు టైం పట్టింది. సో Stamping అయిపోయి వచ్చిన తర్వాత నేను కువైట్కి రావడానికి దాదాపు 20 రోజులు టైం తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్లైట్ టికెట్లు అనేవి పీక్స్లో ఉన్నాయన్నమాట, తక్కువలో కూడా లేవు. అప్పుడు రేట్లు అనేవి చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి. సో నేను అందుకని టైం తీసుకుని నేనైతే 20 రోజులకి అయితే వచ్చాను. అండ్ మనకి వీసాకి ఇంటి దగ్గర 3 నెలల టైం అయితే ఉంటుంది కాబట్టి కరెక్ట్గా 2 రోజుల్లో ఎక్స్పైర్ అయిపోద్ది అనగా నేను కువైట్కి అయితే వచ్చాను అనమాట. సో నాది మెడికల్ ప్రాసెస్ అంతా ఇలా జరిగింది. అండ్ నాకు క్వాలిఫికేషన్ అడిగారు కాబట్టి నేను చేసింది ఐటీఐ, చైతన్య ఐటీఐలో అనమాట, శివకోడు మాది. అండ్ మీకు ఎవరికైనా చించినాడ, నరసాపురం, పాలకొల్లు అలా తెలిసినట్లయితే నా ఊరైతే కంపల్సరీ వాళ్ళకైతే తెలుస్తుంది. అలా తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. సో నా క్వాలిఫికేషన్ ఐటీఐ అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనల్ని కువైట్లో ఎయిర్పోర్ట్లోనే మనకి ఫింగర్ అయితే వేయించుకుంటారు. అలా వన్ ఫింగర్ వేయించుకున్నారు అనుకోండి, ఇక్కడికి వచ్చాక బయోమెట్రిక్ అయితే తీసుకెళ్తారనమాట. మీరు ఏ ఇంట్లోకి వచ్చినా ఏ కంపెనీకి వచ్చినా ఫస్ట్ బయోమెట్రిక్ అయితే తీసుకువెళ్ళి బయోమెట్రిక్ ప్రాసెస్ అనేది చేస్తారు. తర్వాత ఒక 15 రోజుల్లో మెడికల్కి అప్లై చేసి మెడికల్కి అయితే తీసుకెళ్తారు. సో మీరు ఎలా పాస్ అయ్యారు లేదన్నది కూడా మీకు కూడా తెలీదు, మీరు ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. సో వాళ్ళకి తెలిసిన తర్వాత అప్పుడు మీకు బతాకా అంటే civil ID card. So civil ID card వాళ్ళు అప్లై చేసి ఒక 10 రోజుల్లో నాకైతే అప్లై చేసి ఇచ్చారనమాట. సో ఇది కువైట్లో నాకు జరిగిన ప్రాసెస్ అనమాట. కువైట్కి రావడానికి ఇంటి దగ్గర ప్రాసెస్ అలా జరిగింది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్. అండ్ మెడికల్ ఎలాంటివి చేస్తారు కువైట్లో అంటే ఓన్లీ బ్లడ్ అండ్ స్కానింగ్ తప్ప ఇంకేమీ మెడికల్లో చేయరు. చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి, ఇంటి దగ్గర లేకుండా స్ట్రిక్ట్గా ఉంటుందేమో చేస్తారేమో అని చెప్పి. సో అలా అయితే ఏముండదు, only blood and scanning. So ఆ రెండింటితో అయిపోద్ది అనమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే కనుక వేరే వాళ్ళకి షేర్ చేసి కువైట్కి ఎవరైనా వద్దాం అనుకునే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది వీడియో. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ కొంతమందికి షేర్ చేసినట్టు అయితే నాకైతే కొంచెం సపోర్ట్ అందుతుంది, అండ్ సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం మీ వల్ల పెరిగినట్టు అయితే నాకైతే అవుతుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. And thank you so much. Information అనిపిస్తే గట్టిగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.